Hi, welcome to our channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం NtR Bharosa పెన్షన్ ద్వారా పెన్షన్ తీసుకుంటున్న వారికి శుభవార్తని అందించింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సామాజిక భద్రతా పథకాల విషయంలో మరో కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల మంజూరుకు అంగీకారంగా గ్రీన్ సిగ్నల్ని ఇవ్వటం జరిగింది. పెండింగ్లో ఉన్న దరఖాస్తులను పరిశీలించి అర్హత కలిగిన వారికి కొత్తగా పెన్షన్ను ఆమోదించడం జరిగింది. కొత్తగా ఎంపిక చేసిన 8190 మందికి పెన్షన్ నగదును రేపు డిసెంబర్ 1వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా అందించనుంది. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ఏలూరు జిల్లాలలోని గోపాలపురం గ్రామంలో పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని సోమవారం రోజు ప్రారంభించనున్నారు. ప్రస్తుతం డిసెంబర్ నెల పెన్షన్ల పంపిణీ కోసం ప్రభుత్వం 2738.71 కోట్లు విడుదల చేసింది. గ్రామీణ పేదరిక నిర్మూలన శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ వెల్లడించిన వివరాల ప్రకారం ప్రభుత్వం అధిక ప్రాధాన్యంతో నిధులను విడుదల చేస్తూ అర్హులెవరూ పెన్షన్కి దూరం కాకుండా చర్యలు తీసుకుంటుందని తెలియజేశారు. పెన్షన్ల పంపిణీ విషయంలో గ్రామ వార్డు సచివాలయ సిబ్బందికి ప్రభుత్వం స్పష్టమైన మార్గదర్శకాలను జారీ చేసింది. ఇంటి వద్దకే వెళ్లి పెన్షన్ అందించే పాత విధానాన్ని కొనసాగించాలని ప్రభుత్వం సూచించింది. ఈ ప్రక్రియలో లబ్ధిదారుల వివరాలు రియల్ టైంలో సేకరించడం, అనర్హుల జాబితా గుర్తించడం, కొత్త దరఖాస్తులను పరిశీలించడం మరియు బోగస్ దివ్యాంగ సర్టిఫికేట్లపై కఠిన చర్యలు తీసుకోవటం వంటి అంశాలపై ప్రత్యేక దృష్టి పెట్టాలని అధికారులు ఆదేశించడం జరిగింది. రేపు రాష్ట్ర వ్యాప్తంగా NtR Bharosa పెన్షన్ పథకం ద్వారా 4,000 నుంచి 10,000 రూపాయల పెన్షన్ డబ్బులు అందనున్నాయి. ఈ వీడియోలోని సమాచారం మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.